మిత్రులారా నమస్కారం. నేడు యావత్ భారతదేశం తెలుగు చిత్రసీమ వైపు చూస్తున్నది. తెలుగు చిత్రసీమ ఈ స్థాయికి ఎదగడానికి అనేకులు అనేకులు కారకులైతే నాలుగు స్తంభాలైన ఎన్టీఆర్, ANR, Krishna, Sobhan Babu మూల కారకులు. ముఖ్యంగా ఏఎన్ఆర్, ఎన్టీఆర్ రెండు కళ్ళుగా ఎన్నో సంవత్సరాల పాటు వారు చిత్రసీమను ఏలారు, చిత్రసీమను ఒక తాటిపై తీసుకొచ్చారు. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టి తెలుగుదానాన్ని వన్నె తెస్తే, ఏఎన్ఆర్ గారు చిత్రసీమను చెన్నై నుండి హైదరాబాదుకు తరలించి హైదరాబాదీస్ అంటే ఈరోజు చిత్రసీమలో అత్యంత భారతదేశంలో నెంబర్ 1 స్థానానికి ఆయన కూడా ఒక మూల పురుషుడిగా మారారు. మీకు తెలుసు, ఈరోజు తెలుగు చిత్రసీమ వైపు ప్రతి ఒక్కరు పాన్ ఇండియా కానీ పాన్ వరల్డ్ కానీ తెలుగు సీమ అని ప్రతి ఒక్కరు చూస్తున్నారు. అందుకు ఈ మూల కారకులైన ఏఎన్ఆర్, ఎన్టీఆర్ల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. వాళ్ళతో పాటు కృష్ణా శోభన్ బాబు కూడా కొంచెం గ్యాప్తో వచ్చినా కూడా నాలుగు స్తంభాలుగా మారారు. ఏఎన్ఆర్, ఎన్టీఆర్ తర్వాత కొంత గ్యాప్తో కృష్ణా శోభన్ బాబు వచ్చినప్పటికీ ఏఎన్ఆర్, ఎన్టీఆర్ తన సామర్థ్యాన్ని తగ్గించుకోలేదు. చివరి వరకు ఎన్నో రోజుల వరకు కృష్ణా శోభన్ బాబుకు పోటీగా వారు నటిస్తూ, కానీ ఆహ్లాదకరమైన పోటీగా, స్నేహపూర్వకమైన పోటీగా ఉండి ఈరోజు హైదరాబాద్లో చిత్రసీమ ఈ స్థాయికి ఎదగడానికి కారకులైన వీరి గురించి, వీరి మొదటి సినిమా, వీరి చివరి సినిమా, Total movies, 100వ సినిమా, 200 సినిమా ఉంటే 300 సినిమాల గురించి ఒక చిన్న వీడియో తయారు చేయాలనుకున్నాను. ఎందుకంటే ఇంతవరకు నలుగురిని కలిపి ఒక చిన్న వీడియో యూట్యూబ్లో దొరకలేదు. అందుకు నేను ఈ చేయాలనేటువంటి ఈ సాహసానికి మీరందరూ సహకరించి నాకు ప్రోత్సహిస్తారని అనుకుంటున్నాను. ఇక మొదట శ్రీ నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్ అంటారు ఆయన. మొదటి సినిమా మనదేశం, హీరోగా షావుకారు. చివరి సినిమా మేజర్ చంద్రకాంత్, శ్రీనాథ కవి సార్వభౌమ. అంటే ఈ మేజర్ చంద్రకాంత్, శ్రీనాథ కవిభౌమ దగ్గర దగ్గరలో ఒకే సంవత్సరంలో రిలీజ్ అయినాయి. ఇక ఆయన నటించిన 100వ సినిమా గుండమ్మ కథ, 200వ సినిమా కోడలు దిద్దిన కాపురం, 300వ చిత్రం మేజర్ చంద్రకాంత్, శ్రీనాథ కవి సార్వభౌమ. Total 300 including guest roles అండి. కాకపోతే ఆయనకు 300 సినిమాల లిస్టులో కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, అయినా కూడా ఫిగర్ బాగుంది. 300 సినిమాలు ఇంక్లూడింగ్ గెస్ట్ రోల్స్ ఎన్టీఆర్ గారు నటించారు. ఇక నెక్స్ట్ అక్కినేని నాగేశ్వరరావు గారు మొదటి సినిమా ధర్మపత్ని, హీరోగా శ్రీ సీతారామ జననం, చివరి సినిమా మనం ప్రతిబింబాలు. మనం నటించిన చివరి సినిమా, కానీ రిలీజ్ అయిన చివరి సినిమా ప్రతిబింబాలు తర్వాత రిలీజ్ అయింది అది. ఇక ఏఎన్ఆర్ నటించిన 100వ సినిమా మనిదన్ మారవిల్లై తమిళ్, 200 సినిమా మేఘ సందేశం. Total సినిమాలు 257 వితౌట్ గెస్ట్ రోల్స్ అండి. ఎన్టీఆర్ నెంబర్ వచ్చి with guest roles, ANR number వచ్చి వితౌట్ గెస్ట్ రోల్స్. ఇక తర్వాత మన డేషింగ్ హీరో కృష్ణ గారి మొదటి సినిమా పదండి ముందుకు, హీరోగా తేనె మనసులు, చివరి సినిమా శ్రీశ్రీ. ఆయన మధ్యలో అనేక గెస్ట్ రోల్స్ చేసినా కూడా శ్రీశ్రీ అనే హీరో సినిమాతో ఆయన యొక్క సినీ జీవితం ముగించింది. కృష్ణ 100వ సినిమా అల్లూరి సీతారామరాజు, 200వ సినిమా ఈనాడు, 300వ సినిమా తెలుగు వీరలేవురా. Total 345 including guest roles. ఆయన తుది దశలో చాలా సినిమాలు గెస్ట్ రోల్గా నటించారు. ఎక్కువగా గెస్ట్ రోల్ నటించిన హీరోలు నాకు తెలిసి కృష్ణ గారు ఒకరు. ఎవరు పిలిచినా, ఏ రోల్ పిలిచినా వెళ్ళి చేసేవారు. ఆయన ఒక తపన. తర్వాత శోభన్ బాబు మొదటి సినిమా దైవబలం, హీరోగా వీరాభిమన్యు, చివరి సినిమా హలో గురు. ఇక ఆయన 100వ సినిమా గంగామంగ, 200 సినిమా జీవన పోరాటం, టోటల్ 231 సినిమాలు. దాదాపు ఆయన చిన్న ఈ గెస్ట్ రోల్స్ అతి తక్కువ చేశారు లాస్ట్, అంటే స్టార్టింగ్లో చేసి ఉండొచ్చు కానీ మొదట్లో చివరి దశలో ఆయన గెస్ట్ రోల్ చేయకుండా హీరోగానే ఆయన తన సినీ జీవితాన్ని ముగించారు. ఇక ఈ వివరాలన్నీ నాకు ఇవ్వడంలో కడప మణిబాబు చాలా సహకరించారు. ఆయన స్పెషల్ డిప్యూటీ తహసీల్దార్ రిటైర్డ్. ఆయన సినిమా నాలెడ్జ్ అపారమైన నాలెడ్జ్. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఏ ఊరిలో ఏ సినిమా ఎన్ని రోజులు ఆడింది, ఎప్పుడు రిలీజ్ అయింది, ఎన్ని సెంటర్లు వచ్చింది, అత్యధికంగా ఆడిన సినిమా ఇది, తక్కువ చేసిన సినిమా అంటే ఇలాంటి నాలెడ్జ్ అత్యధికం. ఆయనకు ఎప్పుడు ఏ విషయం అడిగినా కూడా సినిమాలో ఎక్కడ ఎలా ఆడాయి అనేది, ముఖ్యంగా ఎన్ని సెంటర్లు వచ్చాయని చాలా చక్కగా చెప్పగలుగుతాడు. అది మణి యొక్క ప్రత్యేకత.